దుష్టబుద్ధి ధర్మబుద్ధిని వ్యాపారం కోసం దూరదేశాలకు పోదామని పిలిచాడు. కొత్త కొత్త దేశాలు చూసి మంచి లాభాలు సంపాదించడానికి ఇది మంచి అవకాశం. చిన్న వయసులోనే ప్రపంచం చూడకపోతే ముసలితనంలో గుర్తు చేసుకునేందుకు ఏమీ ఉండదు. ప్రపంచంలో ఎన్ని భాషలున్నాయో, ఎన్ని రకాల బట్టలు కట్టుకోవడాలు, ఆచారాలు ఉన్నాయో తెలుసుకోని జన్మ ఏం జన్మ? ఇతర దేశాలు చూస్తేనే గాని జ్ఞానము, సంపద, కళ పెంపొందవు. పోదాం పదా అన్నాడు దుష్టబుద్ధి. ధర్మబుద్ధి సరే అన్నాడు. ఇద్దరూ మంచి ముహూర్తాన్న బయలుదేరి క్షేమంగా ఒక తెలియని దేశం చేరుకున్నారు. అక్కడ వాళ్ళు తిరుగుతూ ఉండగా ధర్మబుద్ధికి 1000 బంగారు నాణాలు ఉన్న ఒక పాత్ర దొరికింది. అతను దుష్టబుద్ధితో, మన అదృష్టం బాగుంది, మనం ఇంటికి తిరిగి పోదాం పద. డబ్బు కోసమో, చదువు కోసమో, కళ కోసమో ఇతర దేశం వెళ్ళిన వాడికి అది దొరకగానే తన దేశం మీద కోరిక కలగడం సహజం అన్నాడు. అందుకు దుష్టబుద్ధి వెంటనే ఒప్పుకున్నాడు. ఇద్దరూ తమ దేశానికి తిరిగి వచ్చారు. వాళ్ళు తమ ఊరు దగ్గరికి వస్తూ ఉండగా ధర్మబుద్ధి దుష్టబుద్ధితో, మిత్రమా, దొరికిన దానిలో నీ సగం నువ్వు తీసుకో. త్వరలోనే మనం మన వాళ్ళను చేరుకొని పండగ చేసుకోబోతున్నాం అన్నాడు. దురాశ మనసులో పెట్టుకున్న దుష్టబుద్ధి, మిత్రమా, ఇంత డబ్బు ఒక్కసారిగా మన బంధువులకు స్నేహితులకు చూపడం అంత మంచిది కాదు. వాళ్ళు దాన్ని అడుగుతారు. అదీగాక తెలివైనవాడు తనకు కొద్ది సంపదే ఉన్నప్పటికీ దాన్ని చూపించడం సరికాదు. డబ్బు చెడ్డది. అది తపస్సు చేసే వాళ్ళను కూడా మార్చేస్తుంది. అది అలా ఉంచి ఈ బంగారం మన ఉమ్మడి సొత్తుగా ఉన్నంతకాలము మన స్నేహబంధం మరింత గట్టిగా ఉంటుంది. అందుచేత ఇప్పుడు మనం చెరొక 100 నాణాలు తీసుకొని మిగిలిన 800 పాత్రతో సహా అడవి ప్రాంతంలో రహస్యంగా పాతి పెడదాం. అలా చేయడం వల్ల ఈ నిధి మనకు అచ్చు వచ్చేది లేనిది కూడా తెలిసిపోతుంది. మనకు అవసరం కలిగినప్పుడల్లా వచ్చి డబ్బు కొంచెం కొంచెంగా తీసుకుపోతూ ఉండొచ్చు అన్నాడు. ధర్మబుద్ధికి అనుమానం కలగలేదు. ఒక మనుషుల్లేని ప్రాంతానికి వెళ్ళి అక్కడ నిధిని పాతిపెట్టి తమ ఇళ్లకు తిరిగి వచ్చేశారు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.